నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ఆదివారం రాజకీయ వేడి ఒక్కసారిగా పెరిగింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు పార్టీ ఐక్యతను చాటాల్సిన సందర్భంగా ఉండాల్సి ఉండగా అవే వేడుకలు వర్గ విభేదాలకు వ్యతి వేదికగా మారాయి. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద జరిగిన జన్మదిన కార్యక్రమాల్లో వైఎస్ఆర్సీపీకి చెందిన రెండు ప్రధాన వర్గాలు పోటాపోటీగా వేడుకలు నిర్వహించాయి. ఒకవైపు ఎంపీపీ అనిల్ రెడ్డి వర్గం, మరోవైపు పట్టణ మున్సిపల్ చైర్మన్ శ్రీవంత్ రెడ్డి వర్గం ఒకే ప్రాంగణంలో ఒకే సమయంలో వేర్వేరు కార్యక్రమాలు చేపట్టడం పార్టీ లోపలి విభేదాలను బహిరంగంగా బయటపెట్టింది.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం.
అమర్ రహే, అమర్ రహే. జై జగన్, జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి.
గట్టిగా క్లాప్స్ కొట్టండి. Happy birthday to you Jaganmohan Reddy గారు, happy birthday to you Jaganmohan Reddy గారు. పాడండి. బర్త్డే టు you Jaganmohan Reddy గారు, happy birthday to you Jaganmohan Reddy గారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, అనిల్ రెడ్డి గారి నాయకత్వం, అనిల్ రెడ్డి గారి నాయకత్వం, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు మా ప్రియతమ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాట తప్పని మడమ తిప్పని రాజశేఖర్ రెడ్డి వారసుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చెరగని ముద్ర వేసుకున్న మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా నాయకుడు సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ సంజీవ్ అన్న గారి పిలుపు మేరకు ఈరోజు నియోజకవర్గంలో ప్రతి పల్లె, ప్రతి ఊరు, ప్రతి వాడ సంబరాలు జరుపుకుంటూ జగనన్న పుట్టినరోజు వేడుకల్ని ఎంతో గొప్పగా చేసుకుంటూ ఈరోజు మన సూళ్లూరుపేటలో సంజీవన్న గారి పిలుపు మేరకు మేమంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్ని ఎంతో ఘనంగా చేసి మన స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పించి తర్వాత జగన్మోహన్ రెడ్డి కేక్ కట్ చేసి ఇప్పుడు మరికొద్ది సేపట్లో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎన్ని చెప్పినా తక్కువే, ఎంత ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సేవా కార్యక్రమాలు, ఇచ్చిన పథకాలు ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రజల కోసం ఆయన ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా కరోనాలో ఎవరి ప్రాణాలకి నేనున్నాను అని హామీ ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేసుకునే వరకు మేమంతరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులుగా పనిచేసి సంజీవన్ ఎమ్మెల్యేగా మరియు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునే వరకు అల్లు పెరగని పోరాటం చేస్తామని మీరందరి సమక్షంలో మనస్ఫూర్తిగా చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం. జై జగన్, జై జగన్.
జై జగన్, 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 జై జగన్.
ఈరోజు మా జననేత జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు రాష్ట్రమంతా చాలా సంతోషంగా జరుపుకుంటుంది. ఇలాగే ఎన్నో పుట్టినరోజు ఆయన జరుపుకోవాలని, మన రాష్ట్ర జనాభాకి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మా జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday Jagananna. May your family and you have a brightful year ahead. అలాగే ఈరోజు నేను శ్రీమంత్ ఈరోజు కలిసి సూళ్లూరుపేటలో ఈ పండుగని జరుపుకుంటున్నాం. ఇప్పుడు శ్రీమంత్ వాళ్ళ నాన్న దప్పల రాజారెడ్డి గారు ఈ పార్టీకి ఎంతో చేశారు. ఈరోజు పార్టీ ఇంత స్ట్రాంగ్ గా అంటే జగనన్న ఒక తీరు, అలాగే మన వాళ్ళ తండ్రి రాజారెడ్డి గారు ఎంతో పార్టీ కష్టపడి స్థాయికి తీసుకొచ్చారు. అలాగే ఈరోజు శ్రీమంత్ మంచి ముందుగా మంచి పేరు వ్యక్తిగా ఈరోజు ముందుకొచ్చున్నారు. మేము కలిసి వెళ్ళాలని కోరుకుంటూ జై జగన్.
ఈరోజు మన జననేత, మనందరి ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది యాభై మూడవ జన్మదిన వేడుకలు ఈరోజు రాష్ట్రం అంతా, రాష్ట్రమే కాదు పక్క రాష్ట్రాల్లో కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు సూళ్లూరుపేటలో మేమందరం కూడా ఇక్కడ కలిసి ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం, ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం అంటే అది ప్రజల పండుగ. ఎందుకంటే ప్రజలకి రాజశేఖర రెడ్డి ఒక అడుగు ముందుకేసి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ ఆయన చేసిన సంక్షేమం కానీ ఉంటే, జగనన్న పది అడుగులు ముందుకేసి పోయిన ఐదు సంవత్సరాల్లో ఆయన ఇచ్చిన నవరత్నాలు కావచ్చు, ఆయన ఇచ్చిన పథకాలు కావచ్చు, గతంలో ఎవరు చేయలేదు, ఇక ముందు ఎవరు చేయరు చేయబోరు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి దిశగా తీసుకెళ్లారు. మొన్న ఎలక్షన్లో కళ్ళబొల్లి మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి గెలిచిన కూటమి పార్టీ.